C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
Akhanda two చేస్తున్నాను, మీకు ఎలా ఎవరు చెప్పారు మీకు?
అంటే మేము బ్యాక్ ఎండ్ వర్క్ చేసి <chuckles> రిలీజ్ అవ్వకపోయినా పర్లేదు సార్.
ఇంకా రిలీజ్ అవ్వలేదు కదండి. ఓకే ఓకే
కానీ అఖండ టూలో ఉన్నారు సార్.
అఖండ టూలో బాగుంటుందండి, మంచి యాక్షన్ ఎపిసోడ్ ఉంటుంది.
హ్మ్.
అంటే అది సిచ్యువేషన్ ఏంటని నేను చెప్పడం కరెక్ట్ కాదు, కానీ మంచి ఎపిసోడ్ ఉంటుంది. నన్ను కొట్టిన తర్వాత ఆయన చెప్పే డైలాగులు పేలిపోతాయి, నెక్స్ట్ లెవెల్ ఉంటాయి.
ఓహ్!
అంటే ఆ మూమెంట్ ఉంటుంది. ఆయన ఆయన బాలయ్య గారు అంటే బాలయ్య గారు బోలి బోయపాటి గారు అంటే మీకు డైలాగ్స్ ఎలా ఉంటాయో తెలుసు కదా, మామూలుగా ఉండదు అది.
<chuckles>
అలాంటిది ఆ ఎపిసోడ్లో చెప్పే స్ట్రాంగ్ డైలాగ్స్, అంటే మంచి జనాల్లోకి వెళ్ళే డైలాగ్స్ నన్ను కొడుతూ చెప్తారు, అది బాగుంటుంది dialogues.
Super sir.
But that's
Balayya Babu గారికి మీకు ఉన్న ఏమైనా మెమొరబుల్ మూమెంట్స్ ఏమైనా?
బాలయ్య బాబు గారికి నాకు
అరే మామ <laughs>
కాదు కాదు బాల బాలయ్య బాబు గారు యాక్చువల్లీ ఆయన నేను నేను ఆయనతోటి డిక్టేటర్లో డిక్టేటర్ అనే మూవీ వచ్చింది శ్రీవాస్ గారి డైరెక్షన్లో. నేను ఆయనతో క్యారెక్టర్ చేశాను, కానీ అది నా అదృష్టం వల్ల ఏంటో అది ఎడిటింగ్లో క్యారెక్టర్ లేచిపోయింది. ఒక రెండు మూడు రెండు మూడు షార్ట్స్లోనో ఒక మ్యాక్సిమం ఒక ఫైవ్ షార్ట్స్లోనే ఉంటాను నేను. అప్పుడే బాలయ్య గారు కొంచెం బాలయ్య బాబు కొంచెం పరిచయం. బాలయ్య ఆయన ఎనర్జీ లెవెల్స్ అంటే ఆన్ స్క్రీన్ మీకు చూసింది చాలా తక్కువ ఉండే, ఆఫ్ స్క్రీన్ కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు ఆయన. సో లొకేషన్లో morning six thirty six forty five first shot వీళ్ళు ఏంటంటే ప్లాన్ చేసుకుంటారు కదా యాక్షన్ సీక్వెన్స్లు అన్నప్పుడు, ఆర్టిస్టులు అందరూ ఉన్నప్పుడు, అంతమంది ఆర్టిస్టులు ఉన్నప్పుడు కొంచెం టైం టేకింగ్ ఎక్కువ ఉంటుంది కదా. బట్ ఈవెన్ దో వాళ్ళు సెవెన్ థర్టీకి ఫస్ట్ షాట్ పడితే ఏమవుతుందంటే వాళ్ళకి వర్క్ ఫాస్ట్ అవుతుంది. సో సెవెన్ థర్టీ అనేటప్పటికి మనం ఏమనుకుంటాం మామూలుగా ముందు వేరే షార్ట్స్ తీసి తర్వాత హీరో గారు వచ్చిన తర్వాత ఫస్ట్ షాట్ సెవెన్ థర్టీకి ఆయన షాట్ పడుతుంది బాలయ్య గారు అంటే ఆయన ఏంటి సిక్స్కి ఎంతకు వచ్చేయాలి కదా, ఈయన సిక్స్కి వచ్చేస్తారని చెప్పి మనం మన కాంబో మనం కాంబినేషన్లో ఉంటాం. ఏ షాట్ పడతారో తెలియదు కదా, మనకు ఒక టైం చెప్పేస్తారు six forty five with makeup అని చెప్తే మనం ఫిలిం సిటీలో షూటింగ్ అంటే ఇక్కడ ఫైవ్కి బయలుదేరాలి. ఎన్ని రోజులు నేను ఒక్క టూ మినిట్స్ అయినా ఆయన కన్నా ముందుందామని ట్రై చేసిన, లాస్ట్ వర్కింగ్ డే ముందు రోజు ఏంటో ఆయన కారు కరెక్ట్గా ఎంటర్ అవుతుంది ఫిలిం సిటీలోకి, ఆయన వెనక నేను ఎంటర్ అయ్యాను. అదొక రోజు అంటే అచీవ్ చేయగలిగాను అనమాట.
<laughs>
అంటే అట్లీస్ట్ ఆ కార్ని కొంచెం వెళ్ళగలిగాను.
నియర్ దగ్గరికి.
ఆయన బాబోయ్ నెక్స్ట్ లెవెల్ అండి బాబు, ఆయన పంక్చువాలిటీ కానీ ప్లస్ ఇంకోటి మనం యాక్షన్ సీక్వెన్స్లు కానీ బాగా చేసి టైమింగ్లో చేస్తే ఆయన చాలా బాగా మెచ్చుకుంటారు.
హ్మ్.
నాకు దీంట్లో కొన్ని రిస్కీ షాట్స్ ఉంటాయి, అంటే రోప్ షాట్స్ అవి ఉంటాయి. అది లక్కీగా ఏంటంటే అంతమంది మనకి ఎలా ఉంటుంది మన మైండ్ సెట్, అంతమంది ఆర్టిస్టులు వెయిట్ చేస్తున్నప్పుడు ఇంత ప్రొడక్షన్ హౌస్, ఒక పక్క ఫైట్ మాస్టర్స్, ఒక రెండు కెమెరాసు, వీళ్ళందరూ ఉన్నప్పుడు మనం ఒక సింగిల్ టేక్ చేయకపోతే మన గురించి అందరూ మళ్ళీ వెయిట్ చేయాలి, మనకు అదొకటి ఉంటుంది కదా మైండ్లో.
ట్రూ.
లక్కీగా ఒక రిస్కీ షాట్ సింగిల్ టేక్లో అయిపోయింది. ఇమీడియట్గా బాలయ్య
అన్నారా? సూపర్. సార్, అంటే ఒక యాక్టర్‌కి ఇలా ఇలాంటి నెగెటివ్ క్యారెక్టర్స్ వచ్చేటప్పుడు
That was ఆ! ఇది చెప్పడం మర్చిపోయాను. మనం యాక్షన్ సీక్వెన్సెస్‌లో అలాంటి రిస్కీ షాట్స్ మనం చెయ్యాలి. మనం కెమెరా ముందు నిలబడి డైలాగ్స్ చెప్పడం కూడా కాదండి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ఈ రోజు రేపు మనకి అంటే ఆల్మోస్ట్ ఈవెన్ ఓటీటీ ప్లాట్‌ఫార్మ్ గాని, ఈ మా బిగ్ స్క్రీన్స్ గాని, పెద్ద హీరోస్ చేస్తున్నప్పుడు ఎక్కడో దగ్గర యాక్షన్ సీక్వెన్స్‌లో పడతాం మనం వెళ్ళి.
అవును.
సో కదా! ఈ యాక్షన్ సీక్వెన్స్‌లో పడినప్పుడు రిస్కీ షాట్స్ చేయడానికి మనం అమ్మో! ఈ షాట్ నేను చేయలేను అన్నాం అనుకోండి. అక్కడ డూప్‌ని పెట్టి చేయించవచ్చేమో. కానీ నెక్స్ట్ మూవీ మళ్ళీ మనకు కాల్ రాదు. Got it? You have to risk there. అక్కడ రిస్క్ చేయాలి. నేను చేయలేను అంటే ఆ టైంకి డూప్‌ని పెట్టేస్తారు. మన కాస్ట్యూమ్ తీసేసి డూప్‌కేసి ఆ షాట్ ఫినిష్ చేసేస్తారు. కానీ అక్కడ ఏమవుతది నెక్స్ట్ ఆ! భరణి ఆహ్, వద్దులెండి యాక్షన్ సీక్వెన్స్ హండ్రెడ్‌కి మనోడు చేయలేనని చెప్పంటాడు. అది వెళ్ళిందంటే కరెక్ట్ కాదది. మనం రిస్క్ చేయాలి. ఆ రిస్క్ చేయాలంటే మనకు ఫస్ట్ ఉండాల్సిందేంటి? Physical fitness. Fitness ఉంటే, మనం ఫిట్‌నెస్‌లో ఉంటే ఎలాంటి రిస్క్ షాట్ అయినా చేయడానికి మనకి ముందు చెప్పేస్తది ఇది. Connection between heart and mind. ఇది గట్స్, దీన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళరా అని చెప్పి. ఆ టైమింగ్‌లో గాని చేయగలిగితే మనం happily we can do.
Super. కానీ ఆ రూఫ్ కట్టేటప్పుడు కానీ, ఆ ఫైటింగ్ సీక్వెన్సెస్‌లో గాని ఎంత జాగ్రత్తగా ఉన్నా ఖచ్చితంగా చిన్న చిన్న దెబ్బలు తగు తగులుతూ ఉంటాయి.
దెబ్బలు తగులుతాయండి. హండ్రెడ్ పర్సెంట్ తగులుతాయండి. హండ్రెడ్ పర్సెంట్ తగులుతాయి.
సో, మీకలా
ఎళ్ళి ఎళ్ళి కొట్ట ఎళ్ళి లారీనెళ్ళి ఎక్కడో ఉంటది లారీ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫీట్ దూరంలో ఉంటది. ఎళ్ళి లారీకెళ్ళి గుద్దుకుంటే ఆ లారీ నిండా గన్నీ బ్యాగ్స్ ఉంటాయి. నాతో పాటు ఆ బ్యాగ్స్ అన్నీ కింద పడతాయి.
<gasps>
ఇది షాట్. ఇది షాట్ ఇది. షాట్ తేడా అయిందనుకోండి, మళ్ళీ కిందకి పడిన గన్నీ బ్యాగ్స్ అన్నీ మళ్ళీ లారీ ఎక్కించాలి.
అబ్బా!
కదా! ఎంత ఎంత వర్క్ కదా వీళ్ళకి అంటే అది అలా వెళ్ళిపోతుంది ఫ్రేమ్లో షాట్.
ఇక్కడ వరకు హ్మ్.
ఫ్రేమ్లో మనకు సినిమా చూసినప్పుడు అలా వెళ్ళిపోతుంది. కానీ దాని వెనక ఎంత ఉంటుందంటే వర్క్ అసలు మో బ్లాస్ట్లు అవుతాయి పర్ఫెక్ట్గా. మళ్ళీ నా ల్యాండింగ్ కూడా పర్ఫెక్ట్గా ల్యాండ్ అవ్వాలి. ఏది దాన్ని తగులుకొని బ్యాగ్స్ అన్ని మీద పడుతున్నప్పుడు కూడా ల్యాండింగ్ కరెక్ట్గా ల్యాండ్ అవ్వాలి. ఎక్స్ప్రెషన్ మిస్ అవ్వదు. ఆ పెయిన్ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి.
<laughs> ట్రూ.
ఇంతలో పెయిన్ ఎక్స్ప్రె పెయిన్ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి. At the same time dust అంతా పడుతుంటది. కింద నుంచి బ్లోయర్స్తో కొడుతుంటారు మళ్ళీ.
ఆ!
కింద నుంచి బ్లోయర్స్తో కొడుతుంటారు కదా డస్ట్కి.
ట్రూ.
ఆ డస్ట్ నోట్లోకి వెళ్తుంటుంది, ముక్కులోకి వెళ్తుంటుంది, కళ్ళలోకి వెళ్తుంటుంది. స్టిల్ ఇక్కడ అంటే ఈవెన్ మనం హీరోస్ నిజంగానే వాళ్ళు చేసే యాక్షన్ సీక్వెన్స్ మనకు అలా వెళ్ళిపోతాయి కానీ ఫైట్ చేస్తారంటాం కానీ రియల్లీ they work hard అండి.
ట్రూ.
రియల్లీ అంటే చాలా పేషెన్స్ ఉండాలి వాళ్ళు నిజంగా.
మెగాస్టార్ గారు ఆ ఊరికనే మెగాస్టార్ అవుతారండి? అందరూ కూడా వెంకటేష్ గారు, పవన్ పవర్ స్టార్ గాని, వీళ్ళందరూ కూడా, తారక్, వీళ్ళందరూ కూడా అంటే నిజంగానే వాళ్ళ పేషెన్స్ కానీ, వాళ్ళంత ఫోకస్డ్గా వర్క్ చేసే విధానం కానీ, they love.
అవును.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం థియేటర్లో చూసి క్లాప్స్ కొట్టి విజిల్స్ వేస్తాం, బట్ వెనక చాలా హార్డ్ వర్క్ ఉంటుంది.
చాలా హార్డ్ వర్క్ ఉంటది. సో, అందుకే మూవీ షూటింగ్ కూడా అంత డ్యూరేషన్ పడుతూ ఉంటుంది.
Yes yes
sir, skin care ఎలా తీసుకుంటారు? హెయిర్ పాడవకూడదు, స్కిన్ పాడవకూడదు.
హెయిర్ పాడైపోయిందండి, హెయిర్ లూజ్ అయిపోయింది, హెయిర్ నా తప్ప చాలా పోయింది. స్కిన్ కూడా ఏంటంటే నేను మేబీ నేను స్కిన్కి స్పెషల్గా నేను ఏం కేర్ ఏం తీసుకోవట్లేదు. మరి నేను అంటే మేబీ నా స్కిన్ కూడా పెద్ద
అంటే సన్ స్క్రీన్ అవి
ఏమో అంటే అంత పర్టికులర్గా మనం నేను చేసే క్యారెక్టర్స్ అన్నీ ఆ, దెబ్బలు తగిలించుకునే క్యారెక్టర్లే కదా, పెద్ద గ్లామర్గా పెద్ద ఏం అవసరం ఉండదు, పెద్ద మేకప్ కూడా వేయరు, ఏదో వేస్తే మసి రాసేస్తారు ముఖానికి, లేదా బ్లడ్ బ్లడ్ ఏదో పడుతుంది.
<laughs> అయ్యయ్యో!
అంటే నేను ఇప్పుడు చేస్తున్న క్యారెక్టర్స్ అన్ని మూవీస్లో అందరు హీరోల చేత దెబ్బలు తినే క్యారెక్టర్లే కదా మ్యాక్సిమం వస్తాయి.
హ్మ్.
మ- మంచి క్యారెక్టర్లు వచ్చినప్పుడు గ్లామర్ ఓరియంటెడ్ క్యారెక్టర్స్ ఇంకేం వస్తాయిలేండి మనకి. ఒకవేళ వచ్చినప్పుడు చూద్దాం, దాని గురించి అప్పుడు స్కిన్ కేర్ తీసుకుందాం. ప్రస్తుతానికైతే ఈ స్కిన్ ఒప్పుకుంటున్నారు డైరెక్టర్లు అందరూ.
డైరెక్ట్. <laughs> సార్, సో, ఇలా ఈ యాక్టింగ్ దాని గురించి పక్కకు పెడితే కొంచెం మళ్ళీ మనం పర్సనల్ గురించి మాట్లాడుకుందాం. ఇన్ని ఫిలిమ్స్ చేశారు కదా! ఇన్ని సీరియల్స్ చేశారు. మంచి ఎర్నింగ్ ఉన్న భరణి గారికి ఎందుకు ఏ రోజు అమౌంట్‌ని వెనక వేసుకోలేదు? ఆ that two ఆ టైంలో పార్టీస్‌కి రెగ్యులర్‌గా వెళ్ళేవాళ్ళు. ఫ్రెండ్స్ హ్మ్. అంటే అలా ఉన్న భరణి గారు సడెన్‌గా లైఫ్‌లో చేంజ్ ఏంటి? ఎప్పటి నుండి దాచుకోవడం స్టార్ట్ అయింది? ఆ ఆ ఒక్కసారి.
There are no good friends, no bad friends. మన ఫ్రెండ్స్ బ్యాడ్, ఫ్రెండ్స్ గుడ్ అని మనం చెప్పలేం. ఫ్రెండ్ అంటే ఫ్రెండే. ఫ్రెండ్ అని పేరు పెట్టామంటే రెండు ఉండవు, గుడ్ బ్యాడ్ ఉండదు, ఫ్రెండే. ఫ్రెండ్లో ఫ్రెండ్షిప్లో బ్యాడ్ ఉండదు, గుడ్డే ఉంటుంది. మన ఎదుగుదలకు కానీ, మన సక్సెస్కి కానీ, మన డౌన్ఫాల్కి కానీ, మన హ్యాపీనెస్కి కానీ, మన పీస్ ఆఫ్ మైండ్కి కానీ, మన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కానీ మనమే కారణం అండి, ఎవ్వరు కారణం కాదు దానికి. మనం చేసుకున్న స్వయంకృత అపరాధం, మనం చేసుకున్న పొరపాట్లు, తప్పు అని తెలిసి కూడా చేసిన తప్పులు, ఇవన్నీ యాడ్ ఆన్ అవుతాయి.